సిపిఎం పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సారథ్యంలో ఆక్వా రైతుల సదస్సు జరిగింది. ఈ సదస్సులో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంక్షోభంలో ఉంది. పది రోజులుగా టారిఫ్ పెంచినప్పటి నుంచి ముఖ్యంగా ట్రంప్ ఒక రకమైన షాక్ ట్రీట్మెంట్ మన దేశానికి ఇచ్చాడు. ఆక్వా రంగం కుదేలైపోతున్నది. రైతులంతా నిద్రలేని రాత్రులు, రేపేమిటి, భవిష్యత్తు ఏమిటి, పంట వేయాలా పండించాలా వద్దా అనేటువంటి తీవ్రమైన ఆవేదన, మనోవేదన ఈరోజు అనుభవిస్తున్నారు. ప్రభుత్వం కొన్ని చర్యలు ప్రకటించిన ఫీడ్ ధర కొద్ది నాలుగు రూపాయలు తగ్గించుతామని, లేకపోతే ఎలక్ట్రిసిటీ రేటు సబ్సిడీకి ఇస్తామని, ఇటువంటి కొన్ని ఇప్పటికి కూడా అమలు కావటం లేదు. పైగా తొంభై రోజులు విరామం ఇచ్చిన తర్వాత ట్రంప్ పాత ధరను కూడా కనీసం కనీసం కొనసాగించలేదు. తగ్గిన నలభై యాభై రూపాయలు తక్కువగానే ఇప్పటికీ కొంటున్నారు. ఒకవైపు ఎగుమతిదారులు వీళ్ళందరూ కూడా పెద్ద రింగ్ అయిపోయి మొత్తం మార్కెట్ను కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి అదుపు నియంత్రణ లేదు. ఇంకోవైపు ఫీడ్ రేట్లు, సీడ్ రేట్లు, మందుల రేట్లు అన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఎగుమతి లేక, ఇక్కడ పంట పెట్టుబడి పెట్టలేక అప్పులు పాలై ఆక్వా రైతులు ఈరోజు ఈ మనోవేదనని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆక్వా రిలీఫ్ ప్యాకేజీని తక్షణం ప్రకటించాలి. ఒకటి కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు ఆదుకోవడానికి జిఎస్టీ తగ్గించాలి, ఫీడ్ రేట్ తగ్గించాలి, సబ్సిడీ ఇవ్వాలి, కరెంట్ రేట్ అమలు చేయాలి, అవసరమైతే ప్రభుత్వం కొని నిలవ పెట్టైనా చేయాలి. ఇంకొక వైపు ట్రంప్ తోటి రాయబారాలు నడిపి, బేరసారాలు జరిపి, ద్వైపాక్షిక సంబంధాల ద్వారా ఇది ప్రపంచవ్యాప్త సమస్య, పెద్ద సంక్షోభం. మనలాంటి దేశాలు అందరితోనూ కలిసి గట్టిగా నిలదీస్తే తప్ప, ఎదురు తిరిగితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఇంతవరకు మోడీ అసలు కనీసం మాట్ మారు మాట్లాడటలేదు, ఇంత పెద్ద సంక్షోభం వచ్చినా మాట్లాడట్లేదు. అందుకని ట్రంప్తో రాయబారాలు చేసి కాళ్ళబేరానికి పోతే పరిష్కారం అయ్యేటువంటి సమస్య కాదు, ద్వైపాక్షిక సంబంధ పరిష్కారం కాదు. మనలాంటి దేశాలు అన్నింటిని కూడా కూడగట్టి పోరాడితేనే ఇది పరిష్కారం అవుతుంది. మనం ఈరోజు చూస్తున్నాం ప్రపంచంలో. అందుకని ఈలోగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక రిలీఫ్ ప్యాకేజీ, ఆక్వా రిలీఫ్ ప్యాకేజీని ప్రకటించి ఆక్వా రైతులను ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తున్నాం.
ఫీడ్
మనం రైతులందరితో ఈరోజు మాట్లాడుతున్నాం, సదస్సు జరుగుతుంది. ఇతర ఇక్కడ రానటువంటి సంఘాలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరితో కూడా మాట్లాడి ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోయినా అన్నీ ఇప్పుడు ఇక్కడ ప్రతిపాదించారు ఆల్రెడీ. రాస్తారోకోలు, నిరాహార దీక్షలు లాంటివి కూడా రోడ్డుకి ఆందోళన చేస్తే తప్ప ఆక్వా రైతు యొక్క గోడు ప్రభుత్వానికి వినిపించేలాగా లేదు. ఆ రకంగా ఆక్వా రైతులను సిద్ధపరిచి రోడ్డు ఎక్కైనా ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఫీడ్ అసోసియేషన్.